ఈరోజు చరిత్రాత్మకమైనటువంటి రాజమహేంద్రవరం పట్టణంలో బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ ఏర్పడడం నిజంగా ఇది ఒక శుభ పరిణామం. ఎంచేతనంటే ఎంతో మంది మహానుభావులు అందించినటువంటి ఈ పట్టణంలో, అందులోనూ ప్రప్రథమంగా స్వతంత్రోద్యమంలో కానీ త్యాగధనులు కానీ అందరూ కూడా బ్రాహ్మణులే. అటువంటి బ్రాహ్మణులు అందించినటువంటి ఈ పట్టణంలో వాళ్ళ పదహారవ శాఖగా ఇది ఓపెన్ అవ్వడం, ఎనభై రెండు వేల మంది సభ్యులు కలిగి సొంత నిధులతో సొంత నిధులతో ఇవాళ దీన్ని ఒక వంద కోట్ల రూపాయల వరకు కూడా దీన్ని తీసుకెళ్లి బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ ద్వారా విద్యాపరంగా కానీ అలాగే ఇతర విధమైనటువంటి లోన్లన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. అయితే సమాజంలో ఒక చిన్న ఏమో సొసైటీలో డబ్బులు పెడితే ఏమైనా రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేటువంటి అపోహ మాత్రం దీంట్లో లేదు. ఎంచేతనంటే ఇది ప్రభుత్వ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా అనుబంధంగా ఇది బ్రాహ్మణ కార్పొ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ రావడం, అందులో పెద్దలు వాళ్ళ బ్రాహ్మణ జాతి గర్వించేటువంటి IVR Krishnarao గారు, వారు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఉంటుండగా నేను బోర్డు మెంబర్గా చేశాను. వారు ఎన్నో విషయాలు నన్ను అత్యధికంగా ప్రేమించేవారు. ఎంచేతనంటే సమాజంలో ఎక్కడ నిజాయితీ ఉందో, ఎక్కడ పనిచేసే తత్వం ఉందో అక్కడ ప్రేమించే తత్వం వారి ఆలోచనలోంచి కూడా ఇది ఉద్భవించిందని చెప్పి చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. దీనిలో ఒక విషయం ఏంటంటే, సహజంగా ఏదైనా కోఆపరేటివ్ సెక్టార్లో డబ్బులు పెడితే రాబోయే రోజుల్లో ఏమవుద్దనేటువంటి ఆలోచన, దీనికి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎందుచేతంటే ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి కార్పొరేషన్ నుంచి ఒక ఉపశాఖగా ఇది ఏర్పడడం, అందులో ఇందులో పనిచేసేటువంటి వాళ్ళ ఆఫీసర్లు అందరూ కూడా సీఈఓలు, జిఎంలు అందరూ కూడా మంచి అనుభవంతో దీన్ని శాఖ ఉపశాఖలుగా రాబోయే రోజుల్లో ఇది మిగతా వర్ణాలందరికీ ఒక రోల్ మోడల్ అవుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. ఎందుచేతనంటే ఇవాళ మనం చూస్తున్న ఏదైనా లోన్ కావాలని అంటే దానికి అనేక అవరోధాలు, ఆటంకాలు ఉన్నాయి. అలా కాకుండా ఒక జాతి అభివృద్ధి చెందాలన్నా, ఒక జరిగిపోయినటువంటి మరలా వెనుకబాటుతనాన్ని మరలా, ఒకప్పుడు బ్రాహ్మణ జాతి అంటే ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి జాతి, మరలా ఈ మధ్య అనేక కారణాల వల్ల కొంత ఒక అడుగు వెనక్కి వెళ్ళినా మరలా ఇలాంటి కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీల ద్వారా నెంబర్ వన్ స్థాయికి వెళ్ళగలుగుద్దని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఇది ఇతర జాతులు కూడా రోల్ మోడల్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు విజయభవ.
రావు గారు, అదేవిధంగా బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్ గారు, అధికారులు, మా ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జ్ దూర్వాసుల గారు, వీళ్ళందరూ కూడా అందరి యొక్క అమృత హస్తాలతో ఇవాళ ఈ యొక్క బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది.
సో నేను ఒక్కటే అంశము బ్రాహ్మణ సమాజానికి చెప్పే అంశం ఏంటంటే, ఇవాళ బ్రాహ్మణ సమాజం అందరూ కూడా ఇది మన సొంత బ్యాంక్. దీంట్లో మనము వివిధ బ్యాంక్స్లో ఏదైతే మనము డిపాజిట్స్ చేసుకుని ఉన్నామో ఆ డిపాజిట్స్ని మన సమాజంలో మన క్రెడిట్ సొసైటీలో పెట్టడం వలన ఈ యొక్క బ్యాంక్ యొక్క మూలనిధి పెరుగుతుంది. ఇది పూర్తి స్థాయిగా అధికారులు పర్యవేక్షణలో మన బ్రాహ్మణ సమాజానికే లోన్స్ ఇస్తాం. సో అలాంటి మరి ఈ యొక్క గొప్ప బ్యాంక్ని ఇంకా దినదిన అభివృద్ధి చెందించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నా పూర్తి సహాయ సహకారాలు ఈ బ్యాంక్ యొక్క పురోగతి పైన, ఈ బ్యాంక్ యొక్క అభివృద్ధి పైన పూర్తిగా నిమగ్నమై దీని గురించి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. సో చాలా అతి కొద్ది బ్యాంక్స్ ఉంటాయి ఏదైతే సీనియర్ సిటిజన్స్కి అత్యధిక ఇంట్రెస్ట్ రేట్ ఇచ్చేది. సో మరి ఈ బ్యాంక్లో సుమారుగా తొమ్మిదిన్నర శాతము సీనియర్ సిటిజన్స్కి ఇంట్రెస్ట్ ఇస్తున్నారు అంటే, మరి ఎవరైతే వివిధ బ్యాంక్స్లో మన స్టేట్ బ్యాంక్ చూసుకుంటే ఎనిమిదిన్నర శాతం మ్యాక్సిమం ఉంటుంది. సో మరి అలాంటిది ఈ బ్యాంక్లో ఒక శాతం ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి మనం ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇవన్నీ కూడా పెంచడం వలన పూర్తి స్థాయిగా బ్యాంక్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. సో దీనిపైన పూర్తి స్థాయి దృష్టి ఒక్క సంవత్సర కాలంలో పెడితే దీన్ని దీంట్లో ఎన్నో అద్భుతాలు తయారు చేయొచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎన్పిఏ రేట్ కూడా అసలు లేనే లేదు. ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ పూర్తి స్థాయిగా ఉన్నాయి కాబట్టి ఏ బ్యాంకులో అయినా నాలుగైదు శాతం ఉంటుంది, కానీ ఈ బ్యాంక్లో ఇంకా రికవరీ రేట్ ఇంకా మెరుగుగా ఉంది మిగతా బ్యాంక్స్తో పోలిస్తే. సో అన్ని రకాలుగా కూడా ఈ బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ క్రెడిట్ లిమిటెడ్ ఇంకా అద్భుతాలు చేయాలి. రాబోయే రోజుల్లో ఒక దిక్సూచిగా రాజమహేంద్రవరానికి ఆంధ్రప్రదేశ్ కూడా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అన్ని రకాలుగా ఈ బ్యాంక్ యొక్క అభివృద్ధి పురోగతి పైన దృష్టి పెడతామని కూడా సందర్భంగా తెలియపరుస్తాను.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారం. ఈరోజు రాజమండ్రిలో బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్గా మా ఊరు అనుకున్న ఈ రాజమండ్రిలో పదహారవ శాఖను ప్రారంభించటం చాలా ఆనందదాయకం. ఈ రాజమండ్రికి ఉన్న విశిష్టత ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ బాగా తెలుసు. ఇంకా బాగా చెప్పాలంటే ఇది అద్భుతమైన సాహిత్య నగరం, సంస్కృతికి ఆలవాలమైనటువంటి నగరం, ఎందరో పెద్దలు నడయాడిన నగరం. ఈ నగరం అన్ని రంగాలుగా మెయిన్ రైల్వే లైను, ఎయిర్పోర్టు, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అన్ని అన్ని కలబోత ఈ రాజమండ్రి నగరం. ఇక్కడ ఈ శాఖను ప్రారంభించడం, అది కూడా జక్కంపూడి అనే సర్నేమ్, విజయవాడ టు వైజాగ్ మధ్యలో జక్కంపూడి అనే సర్నేమ్ తెలియని వాడు ఉండడు. జక్కంపూడి గారి హౌస్లో ఇది ప్రారంభించడం, ఆయన రామ్మోహన్ రావు గారి ఆశీస్సులు కూడా ఉంటాయని నేను భావిస్తున్నాను. ఈ సంస్థ ముఖ్యంగా రాజమండ్రిలో సుమారు ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నాయి, బ్రాహ్మణ ఓట్లు. అత్యధిక జనాభా ఉన్నారు బ్రాహ్మణులు. నా కోరిక ఏంటంటే మన బ్రాహ్మణ్స్లో అలసత్వం లేకుండా పోయేటప్పుడు పట్టుకుపోయేది ఏముంటుంది అనే వైరాగ్యం తెచ్చుకోకుండా ఉన్నంతకాలం బాగుండాలి కదా అనే భావనతో ఆర్థిక పరిపుష్టి, ఒకప్పుడు ఆస్తులన్నీ మనవే, ఆర్థిక పరిపుష్టి బ్రాహ్మణ్స్లో రావాలని, అందుకు మా కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ సహకరిస్తుందని, సులభతరంలో రుణాలు ఇవ్వగలుగుతాం. అదే అదేవిధంగా బ్రాహ్మణులు డిపాజిట్ చేస్తే బ్రాహ్మణకే లోన్లు ఇస్తాం కాబట్టి పరోక్షంగా బ్రాహ్మడే బ్రాహ్మణుణ్ణి ఆదుకున్నట్టు ఉంటుంది. ఇవాళ ముప్పై రెండు కోట్ల రూపాయలు డిపాజిట్లు, వంద కోట్ల రుణాలు, నూట తొంభై తొమ్మిది కోట్ల టర్నోవరు. ఇది ఐవీఆర్ కృష్ణారావు గారి మానస పుత్రిక ఇది సంస్థ. ఆ మహనీయుణ్ణి ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఈ సంస్థ పురోభివృద్ధికి అత్యధికంగా ఆరు వందల రూపాయల మెంబర్షిప్, అందులో ఐదు వందల రూపాయలకి షేర్ క్యాపిటల్గా వడ్డీ కూడా ఇస్తారు. మీరు డిపాజిట్లు అత్యధిక సభ్యత్వ నమోదు కావాలి. అలాగే రుణాలు, విద్యా రుణాలు ఉన్నాయి, చదువుకి విదేశీ పిల్లలకి రుణాలు, లోకల్గా చదువుకుంటే రుణాలు, వ్యాపారం చేసుకోండి, ఏ పని గోల్డ్ లోన్ దగ్గర నుంచి, హౌస్ మార్టిగేజ్ లోన్ దగ్గర నుంచి, మార్టిగేజ్ లోన్ దగ్గర నుంచి, ఇళ్ల స్థలాలు కొనుక్కుంటే కూడా లోన్లు ఇస్తారు. అన్ని లోన్లు కూడా సులభతరంగా, ఇబ్బందికరంగా కాని పద్ధతిలో లోన్లు ఇస్తారు. సీనియర్ సిటిజన్లకి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీ. భరత్ గారు ఇందాక చెప్పారు, నేను చాలా మందికి చెప్పి మీ దగ్గర అత్యధిక డిపాజిట్లు అయ్యేలాగా చూస్తానన్నారు. ఆయనకు కూడా ధన్యవాదాలు, ప్రార్థనాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డిపాజిట్ ఓన్లీ బ్రాహ్మిన్స్ వేయాలి ఎవరిని?
ఎనీబడి, ఓన్లీ బ్రాహ్మిన్స్, బ్రాహ్మిన్స్ మాత్రమే డిపాజిట్ చేయాలి, బ్రాహ్మిన్స్ మాత్రమే లోన్లు ఇస్తారు. It is a purely Brahmin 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 society. అత్యధికంగా డిపాజిట్లు చేయండి, పరోక్షంగా బ్రాహ్మణులకి ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. అలాగే బ్రాహ్మణ మహిళలకు కూడా ఈ చిన్న చిన్న వ్యాపారాలు, ఇవాళ రోడ్డు గోల్డ్ వ్యాపారం చాలా బాగుంది. గోల్డ్ రేటు పెరిగిపోవటం వల్ల సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ లాంటి వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, పూజా సామాగ్రి, పచ్చళ్ళు పెట్టడం, ఎక్స్పోర్ట్ చేయడం లాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బ్రాహ్మణ కుటుంబాల్లో ఆర్థిక పరిపుష్టి కలగాలని, బ్రాహ్మణులకి మళ్ళా పూర్వ వైభవం సైకిల్ చక్రం తిరిగినట్టు మళ్ళా రావాలి అనే ఒక భావనతో నేనున్నాను. ఈ సొసైటీ కూడా సహకరిస్తుంది. మంచి మంచి ఇంకేదైనా సలహాలు ఉంటే కూడా సొసైటీకి మీరు సూచించవచ్చు. నన్ను ఈ చైర్మన్ పోస్టుకి సిఫార్సు చేసినటువంటి మా గురువు గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, గౌరవనీయులు సుబ్బారెడ్డి గారికి, గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారికి, గౌరవ ఎంపీ మదిన్ మిథున్ రెడ్డి గారికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను ఎక్కడ వాడిని అని చూడకుండా నాకు ఈ పదవి ఇచ్చి నన్ను ఈ కుర్చీలో కూర్చోబెట్టినటువంటి మాన్య ముఖ్యమంత్రి వర్యులు, సంక్షేమ చక్రవర్తి, దేశానికే ఆదర్శం సంక్షేమంలో, ధైర్యమే ఆయన ఊపిరి, సాహసమే ఆయన జీవన గమనం. అట్లాంటి మా జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సొసైటీ బలోపేతానికి ప్రతి బ్రాహ్మణుడు నడుం బిగించాలి, ఇది మనది అనే భావన అందరిలోనూ కలగాలని కోరుకుంటూ, అమ్మా ప్రసాద్ మీ అందరి శ్రేయోభిలాషి, జై బ్రాహ్మణ, బ్రాహ్మణ శ్రేయోభిలాషి, చైర్మన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ. నా ఫోన్ నెంబర్ కూడా double seven double seven zero zero six zero zero seven. రాసుకుందుకు నోట్లో కూడా గుర్తు ఉంటుంది. Any time twenty four by seven message.